చూడండి ఎంత డైపర్ ప్యాంట్స్ గురించి నేను చెప్తే మాత్రం ఈ డైపర్తో తిరగాల ఇలాగా.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అదే అదే ఉప్మా పిండి కావాలి, అదే అదే ఉప్మా రవ్వ. నన్ను తోసేసి మరి పరిగెట్టుకుని వెళ్ళిపోయి దాన్ని అది కాపాడేసుకుంటుంది కదా నాన్న. సో ఇలా జీలకర్ర డ్రై అయిపోయి, ఏమైందిరా నాకు ఇవాళ ఫ్రై అయిపోయిన తర్వాత.
ఏమండోయ్, ఇది విన్నారా?
సో రెసిపీ అన్నది రెడీ అయిపోయింది. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. చాలా రోజులు అయిపోయింది కదండి. ఈ మధ్య వీడియోస్ చేయాలి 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 అనుకుంటున్నాను. బట్ షూటింగ్ అనుకోకుండా ఆ షూటింగ్ టైమ్స్, నేను ఇంట్లో వీడియోస్ చేసే టైం అది అంతా కూడా కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయిపోయి చేయలేకపోయాను. బట్ ఈసారి నుంచి ఏది ఏమైనా కూడా మీతో కనెక్ట్ అవుతూనే ఉండాలి, రెగ్యులర్గా వీడియోస్ చేయాలి అని ఫిక్స్ అయిపోయాను. సో మరి ఈరోజు చాలా గ్యాప్ తర్వాత వీడియో కదా, ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తే నాకు ఇప్పుడు ఒక థాట్ వచ్చింది. ఏంటి అంటే రెగ్యులర్గా ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, పిల్లలు స్కూల్స్ ఎగ్జామ్ అంతా టైర్డ్ అయిపోయి ఇంటికి వస్తూ ఉంటారు. ఇంటికి రాగానే they will expect some snack food కదా. సో రెగ్యులర్గా మనం పొద్దున్న దోశ పెట్టి, మధ్యాహ్నం దోశ పెట్టి, సాయంత్రం దోశ పెడితే పిల్లలతో చాలా కష్టం. అందుకని చెప్పి ఏదైనా డిఫరెంట్ స్నాక్ ఐటెం చేద్దామని నేను డిసైడ్ అయిపోయా. కానీ ఆ స్నాక్ ఐటెం మనం వంటకి వెళ్ళే ముందు దానికన్నా మరి మీ అందరు మమ్మీస్, ఒక మమ్మీకే తెలుసు ఇంకో మదర్స్ బాధ ఏంటి అన్నది. సో మీ అందరి కోసం ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. చిన్నపిల్లలు హాయిగా నిద్రపోవడానికి అఫ్కోర్స్ డైపర్స్ అన్నది చాలా యూస్ అవుతాయి. కానీ డైపర్ యూజ్ చేసే ప్రతి మదర్కి డైపర్ ర్యాష్ అనేది ఒక పెద్ద భయం. Don't worry dear mummies, ఎందుకంటే లవ్ ల్యాబ్ వాళ్ళు ర్యాష్ ప్రివెన్షన్ ఇచ్చే సుప్రీం డైపర్ ప్యాంట్స్ని మన ముందుకి తెచ్చేశారు. నేను తీసుకున్నది అయితే XL size. ఇది 12 to 17 kgs పిల్లలు యూజ్ చేయొచ్చు. ఈ ప్యాక్లో టోటల్ 54 ప్యాంట్స్ ఉంటాయి. ఓకే, లాంగ్ లాస్టింగ్ డ్రైనెస్ కోసం ఇది 10 మిలియన్ బ్రీతబుల్ పోర్స్ తోటి వచ్చి కంప్లీట్గా ఎయిరీ కంఫర్ట్తో కూడిన 360 డిగ్రీ స్కిన్ కేర్ని ఇస్తుంది.
5 లేయర్స్ సూపర్ లైట్ కోర్తో పిల్లలకి అల్టిమేట్ అబ్సార్బెన్సీని ఇస్తూ అప్ టు 12 అవర్స్ వరకు ప్రొటెక్షన్ ఇస్తుంది. అందువల్ల నైట్ స్లీప్ బాగుంటుంది వాళ్ళకి. సో పిల్లలు డే టైంలో యాక్టివ్గా కూడా ఉంటారు. Anti rash aloe vera lotion ఈ డైపర్ ప్యాంట్స్లో ఉండటం వల్ల సుపీరియర్ ర్యాష్ ప్రివెన్షన్ ఉంటుంది. ఎలాంటి ఇరిటేషన్ కలిగించకుండా మంచి స్మెల్తో కూడా ఉంటుంది. కాటన్ లాంటి top sheet and back sheet వల్ల సుపీరియర్ కంఫర్ట్ దొరుకుతుంది పిల్లలకి. లీక్ లాక్ మెకానిజం ఉండటం వల్ల పిల్లల థై అండ్ వేస్ట్ ఏరియాస్ నుంచి జీరో లీకేజ్ ఉంటుంది. అంతేకాదు, వెట్నెస్ ఇండికేటర్ వల్ల టైంకి డైపర్ని డిస్పోజ్ కూడా చేసేయచ్చు. డైపర్ ఇన్ టైం అనేది దీనికి వచ్చిన డిస్పోజబుల్ టేప్ వల్ల జీరో మెస్సింగ్గా ఇంత సాఫ్ట్గా ఉండి బ్రీతబుల్ మెటీరియల్తో తయారయ్యి అండ్ జీరో లీకేజ్ మెకానిజంతో రావడం వల్ల పిల్లలు ఆల్ డే లాంగ్ డ్రైగా అండ్ కంఫర్ట్గా ఉంటారు. బేబీ ప్రొటెక్టెడ్గా ఉండడంతో మనకు కూడా మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అమెజాన్లో ఈ డైపర్ ప్యాంట్స్కి పేరెంట్స్ ఇచ్చిన రివ్యూస్ ఒకసారి చూడండి. They are amazing. LuvLap Supreme diaper ప్యాంట్స్తో మీ బేబీస్కి ద బెస్ట్ని ఇవ్వండి. ఈ హైజీన్ బేబీ ప్రోడక్ట్ని మీరు luvlap.com అనే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కొనొచ్చు. ఇంకా అన్ని లీడింగ్ బేబీ కేర్ స్టోర్స్లో కూడా ఇది దొరుకుతుంది. లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. Definitely check it out and me baby care ఎక్స్పీరియన్సెస్ని నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you. మరి చూసారు కదా, చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్. డైలీ మనకి దీంతో ఆల్మోస్ట్ ఒక 10-15 డైపర్స్ మనం మారుస్తూ ఉంటాం కాబట్టి ఇది చాలా యూస్ఫుల్ అని మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా లేట్ ఎందుకు, మా పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. మంచి స్నాక్ రెడీ చేద్దాం పదండి. చూడండి ఎంత డైపర్ ప్యాంట్స్ గురించి నేను చెప్తే మాత్రం ఈ డైపర్తో తిరగాల ఇలాగా.
సరదా, just for fun man.
Hello hello, నీ ప్రమోషన్ చాలా బాగుంది కానీ ప్యాంట్ వేసుకోవచ్చు కదా. ఈ మండి ఈమా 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 ఈ అక్క ఇక్కడికి రాను అని అనుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను చాలా మాటలనింది. అన్నావు కదా, నీకు వినిపించట్లేదా? నువ్వు అన్నావా లేదా నన్ను? సారీ చెప్పి, సారీ చెప్పు, లేకపోతే లైవ్లోనే కూర్చోపెట్టి దెబ్బ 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 బాధేస్తాను. సారీ చెప్పు, చెప్పు, సారీ చెప్పు అంట. నువ్వు నాకే ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావా? నా ఎక్స్ప్రెషన్స్ గురించి వాళ్ళని అడుగు చెప్తా. నువ్వేంటో కొడుతున్నావు నన్ను వెనకాల. ఓహో, ప్యాంట్ వేసుకో అన్నాను కదా, ఇప్పుడు నేను వెయ్యాలా నీకు? బాగుందిరా.
ఈ లెవెల్లో ఇప్పుడు వరకు ఎవరు ఇవ్వలేదురా బ్రాండ్ ప్రమోషన్. ఆగరా నువ్వు.
పండు.
పాయింట్
పండు.
పాయింట్.
పండు. చెప్పండి. తీటా.
వామ్మో
తీటా.
లగ్గేసి
తీటా.
ఏంట్రా రౌడీజం ఏంట్రా?
తీటా.
ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు కదా, మామూలు రచ్చ రచ్చ ఉండదు. మీకు వీడియో అయ్యేలోపు మీకు అర్థమైపోద్ది మ్యాటర్. అరే రే రే, ఒక ముద్దు అంటున్నానా అన్నకు నువ్వు ముద్దు వచ్చావంట.
ముద్దు వద్దులే, ముద్దు అంట, పప్పి అంట, అన్నకు పప్పి అంట.
కిష్ కిష్ అది అది అంతే నానా. అరే రే రే రే, అపార్థం చేసుకున్నారు నా బిడ్డను అందరూ. హగ్ హగ్ అంట, హగ్ అన్న హగ్ అంట. నువ్వు ఆమెను ఎత్తుకున్నావంట.
అమ్మ బాబాయ్ ఏడుపు వచ్చేస్తుంది నాకు, వాడికి ఎంత ఏడుపు వచ్చేస్తుంది పెదాలు చూడు
నువ్వు నా దగ్గర రా. ఇదే అండి, ఇలాగే జరుగుతుంది. మా వాడు ఏదేది కళ్ళలో ఐస్ వాటర్ వచ్చి ఆ నూనె
అంటున్నాడు.
ఇదిగో. సరే మౌత్ వాష్ చేసుకోపో, నువ్వు వెళ్ళి వంట చేద్దాం దటు ఇటు మనం. సో వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళకి కూడా ఏవో తింటావా, ఏ తినేలాగే ట్రై చేద్దాం రా ఏదో ఒకటి. ఒక రెసిపీ అనేది మనం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ దానికి ఏమేం కావాలంటే అమ్మా అది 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 ఉప్మా పిండి కావాలి. అదే అదే ఉప్మా రవ్వ.
ఏంటిది?
అమ్మో మమ్మీ
ఏంటిది?
ఇదే
ఆమెకేం వినపడట్లేదు.
అసలా
Pink. No, pink.
Pink మీరు వెళ్ళి అటు ఆడుకొని పోండి. నువ్వు చేసేస్తావా నాతో వంట? సరే ఫస్ట్ అయితే దీనికి అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి కాదు, స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎందుకంటే దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, సింపుల్. స్టవ్ కొన్ని పెద్ది బెజ్జి దా వెలిగిద్దాం. అమ్మో బ్యాడ్, ఇలాంటి సాహసాలు పిల్లలతో అసలు చేయకండి. ఇదంటే పిడుగు కాబట్టి పర్లేదు, నన్ను తోసేసి మరి పరిగెట్టుకుని వెళ్ళిపోయి దాన్ని అది కాపాడేసుకుంటుంది కదా నాన్న.
కదా నాన్న? చెప్పరా చెప్పురా. ఫస్ట్ నేనేం ప్రొఫెషనల్ కుకరీ షో చేయట్లేదు కాబట్టి గిన్నెలు ఇంగ్రీడియంట్స్ ఇలా ఏమి నేను చేయట్లేదు. మనం ఇంట్లో ఎప్పుడు ఎలా వండుకుంటామో అలాగే న్యాచురల్గా వెళ్ళిపోదాం. ఆయిల్ ఏమి వేయలా, ఓకే. ఆయిల్ వేయకుండానే జీలకర్ర వేసేసాను. వా, ఏంట్రా నీ పాదాలు ఇంత అందంగా ఉన్నాయి. వా, ఏది పోయింది ఏంటిది? ఈమె కెమెరా ఫేవర్ ఎక్కువైపోయింది. అది వదిలే, ఇది చెప్పు, ఇది ఏది? ఇది ఏది?
Merhaba.
Masha and బేరా? ఇది మాషా అండ్ బేరా? వా, నీకు డెనిమ్ కోటు, డెనిమ్ స్కర్ట్. ఇప్పుడు వచ్చి నేనే కొనుక్కోలేదు డెనిమ్లో. చేత్తో కలుపు కొంచెం, హ్యాండ్తో ఇలా కలిపి కలపవా? మీ అమ్మాయికి వంటలు నేర్పిస్తున్నాను నేను.
మా అమ్మాయి వంటలు చేస్తుంది.
ఎవరు చేస్తారు మరి పెద్దయ్యాక?
మెయిడ్.
మేడు. వామ్మో,
Ah.
అయ్యయ్యో, అన్న ప్రేమ చూపిస్తుంటే నువ్వేమో అరుస్తున్నావు.
No.
So ఇలా జీలకర్ర డ్రై అయిపోయి, ఛీ ఏమైందిరా నాకు ఇవాళ ఫ్రై అయిపోయిన తర్వాత.
Ama.
ఏమండోయ్, ఇది విన్నారా?
అంటే చాలా రోజులైంది కదా వీడియోస్ చేయక, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను. వంట అయితే అసలు చేయక. సో ఆయిల్ ఏం వేయలేదు, జీలకర్ర వేసాను, కొంచెం ఫ్రై చేసేసాను. ఇప్పుడు అందులో వాటర్ వేసాను. ఏమేసాను రా? వాటర్, వాటర్ చెప్పు, వాటర్. సాల్ట్ వేద్దాం కొంచెం. సాల్ట్ వేసాం కాబట్టి పిల్లలు తింటారు కాబట్టి నేను కారం వెయ్యను. ఒకవేళ ఇంట్లో మిరియాలు ఉన్నాయో లేదో నాకు తెలీదు. మిరియాలు ఉంటే ఒక 2 మిరియాలు, 2-3 మిరియాలు దంచేసి వేయండి, అది మంచిదే మిరియాలు బేసిక్గా పిల్లలకి. ఇప్పుడు ఇందులో నేను ఉప్మా రవ్వ వేస్తున్నాను. కొంచెం సిమ్లో పెట్టేయండి, లేకపోతే వాటర్ తొందరగా లాగేసుకుంటుంది.
ఈ రెసిపీ ఇలా ఎందుకు చేస్తున్నాను అని అంటే, బేసిక్గా పిల్లలు ఉప్మా అంటే పరిగెట్టేస్తారు. వాళ్ళే కాదు, నేను కూడా. ఇంట్లో మా అమ్మ ఎప్పుడన్నా ఉప్మా చేశాను అందంటే ఊరుకు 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 పరిగెట్టేస్తానమాట. తినడమన్నా మానేస్తా కానీ ఉప్మా అన్నది అస్సలు తిన్ను. సో అలాంటి టైంలో కనిపెట్టిన రెసిపీ అన్నమాట ఇది. ఇది ఆఫ్ చేసేసాను నేను. సో ఇది కొంచెం చల్లారాలి, చల్లారే వరకు వెయిట్ చేయాలి, తప్పదు. ఏంటి ఇప్పటివరకు సైలెంట్గానే ఉంది, ఇప్పుడు ఏదో హెలికాప్టర్ వెళ్తున్న సౌండ్ అనిపిస్తుంది అనుకుంటున్నారా? ఏం కాదండి, ఇది చల్లారాలని చెప్పి ఫ్యాన్ వేసాను, ఆ ఫ్యాన్ హెలికాప్టర్ సౌండ్ అవుతుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఇది చల్లారే వరకు. సో దీంట్లో ఏంటంటే నేను కొంచెం ఆయిల్ వేస్తున్నా. నానా అయ్యో దెబ్బ తగిలిందో ఎలాగ నానా, ఆ చీమనో దోమనో దేన్నో దబ దబ బాధేద్దాంలే. అయ్యో అయిపోయింది, బిస్కెట్ ఇస్తాను. సో కొంచెం ఆయిల్ రాసి ఇలా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవడం. సో ఇప్పుడు అయిపోయింది కదా. దీన్ని ఏం చేస్తారంటే చేతులకు కొంచెం ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టండి. ఈ బాల్స్ రా నేను అనింది, ఆ బాల్ కాదురా. బాల్స్ చుట్టమంటే బాల్ ఇసింది మా వాడు. వచ్చిందా బాల్? ఇదిగోండి చూసారా, ఇలా చిన్న చిన్న సైజ్, ఎందుకంటే చిన్నపిల్లలు కదా.
And bye bye.
అన్నబాయ ఎవరా అన్నబాయ్? అన్న బాయ్ వెళ్ళాడా? నీకు విషయం తెలీదు, మీ అమ్మ కూడా నిన్ను వదిలేసి బాయ్ వెళ్ళింది. వావ్ మావాడు చేసారు ఎలా తినేస్తున్నాడు. ఇక్కడ రా, కమ్ కమ్, ఎవరేమనరు, అందరూ మనోళ్ళే, నిన్నెవరేమనరు నానా. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం స్టీమ్ పట్టుకుందాం, ఓకేనా? వెయిట్ వెయిట్ వెయిట్, స్టీమ్కి రెడీ చేద్దాం. ఇది స్టీమ్కి ఇదన్నమాట.
పెట్టాలి ఇటు. ఓకే, గిన్నె పెట్టిన తర్వాత స్టీమ్ కదా, ఇందులో వాటర్, డ్రింకింగ్ వాటరే వేయాలి. ఎందుకంటే ఈ స్టీమ్ నుంచి వచ్చే ఆవిరితోటి మళ్ళీ మనం తింటాం కదా. వెళ్దాంలేవో.
నోరు తెరుచుకోక ఎడుతున్నారు.
అది చూడు, అక్కడ వెళ్ళి ఎలా కంప్లైంట్ చెప్తుంది చూడు.
నేను కూడా పడట్లేదు. ఉప్మా
చూసారా అసలు ఎంత అన్యాయమో. మీ
ఇలా నోరు ఇలా సాగుతుంది.
ముందే ఒకటికి రెండు కావాలి పెద్ది కావాలి పెద్ది అని తిని అక్కడికి వెళ్ళి నేను ఏదో పెట్టేశాను అని ఏడుస్తుంది.
మా కాదు, వీడియో చూపించాలి.
చూపించండి.
మా అమ్మాయి మూత ఎంత ఉంది, పళ్ళ పెద్ద ఎంత పెట్టింది
హలో, సాక్ష్యం వాళ్ళే. ఆమె ఒకటి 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 కుక్కుకొని కుక్కుకొని అడిగి తినింది.
అంటే తిన్నాక తర్వాతకి రియలైజ్ అయింది.
ఏం కాదు, వన్ ఆఫ్టర్ వన్నే తినింది, ఇమీడియట్ ఇమీడియట్ తినలేదు.
ఓ.
ఏమన్నా అంటారు మీరు, నా వంటలు అంటేనే లోకో మీకు. సో స్టీమ్ కూడా అయిపోయింది, చాలాసేపే పెట్టాను. నాకు ఫస్ట్లో కన్ఫ్యూజన్ ఉండేది, ఇలా స్టీమ్ పడతాం కదా ఇడ్లీ కానీ లేకపోతే ఇట్లా ఏమన్నా చేసినప్పుడు స్టీమ్ పడతాం కదా, అది సింక్లో వాటర్ చేయాలా మంచినీళ్ళు చేయాలా, నాకు ఎప్పుడూ డౌట్ ఉండేది. ఆ డౌట్ ఒకరోజు మా అమ్మ క్లారిఫై చేసింది. సో అది కొంచెం చల్లారే లోపు మనం ఏం చేద్దామంటే, ఇదే మన ప్రయోగంలో ఆఖరి ఘట్టం. గిన్నెలో కొంచెం లైట్గా, ఎక్కువ అవసరం లేదు, ఆయిల్ వేసి మన పిల్లల టేస్ట్కి తగ్గట్టు, అంటే ఇప్పుడు మన పిల్లలు స్వీట్గా ఇష్టపడ్డారనుకోండి, సో మనం వీటిలో సాస్ వేసేసి కలిపి పెట్టేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఎలాగంటే మనం కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఈ బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసేయాలి. సో ఇలాగేంటంటే మనం స్టీమ్ చేసేసాం. స్టీమ్ అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసి, పిల్లలు ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం స్వీట్గా ఉన్నా కూడా ఇష్టపడ్డారనుకోండి, వాళ్ళకి ఏంటంటే సాస్ వేసేసి ఇలా మిక్స్ చేసి ఇచ్చేయచ్చు. కానీ మా అమ్మాయి ఏంటంటే పిజ్జా సీజనింగ్ ఇష్టపడుతుంది. సో ఏంటంటే ఆ ఫ్లేవర్, ఆ మసాలా ఫ్లేవర్ అనేది దానికి బాగా ఇష్టం అనమాట. సో అందుకని నేను పిజ్జా సీజనింగ్ వేస్తున్నాను.
సో రెసిపీ అన్నది రెడీ అయిపోయింది. సో ఎక్కువైతే పిజ్జా సీజనింగ్స్తోనే ఇష్టపడుతుంది కాబట్టి ఇలా చేస్తాను, లేదని అంటే ఒక్కొక్కసారి సాస్ వేసి సేమ్ ఇలాగే ఇప్పుడు ఇది వేసి ఎలాగ మనం మిక్స్ చేసామో సో ఇలా కలుపుకోకుండా ఇట్లా మిక్స్ చేసుకుంటే ఈవెన్గా మనకి దానికి అంటుకుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే రెసిపీ రెడీ అయిపోయింది. మా అమ్మ వచ్చిందా? అమ్మ ఒకసారి ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
నేను చెప్పను, ఇందాక లియా అలా మౌత్లో ఉంచుకుంది.
అంటే ఆ అమృతాన్ని దిగమింగలేక అలాగ ఉంచుకుందని అర్థం. ఇంకా ఇప్పుడే స్టవ్ ఆపాను, దాన్ని బట్టి ఆలోచించి పెట్టు. ఉఫ్ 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 అనుకొని తినాలి. Thank you.
Lock తీయమని తెచ్చాడు.
నీకు చాలా తెలివి ఉందిరా, తిను
ఆర్డర్
పర్లేదు.
నోట్లో పెట్టుకోగానే పిజ్జాలా అనిపించింది, లేకపోతే ఉప్మాలానే అనిపించింది, కానీ బాగుంది
నవిలాకు అది ఉప్మానే ఎండ్ ఆఫ్ the day. కానీ నీకు ఉప్మా తినానంటే అబ్బా ఉప్మానా అంటావు కదా. సో ఇలా అంటే అసలు ఏంటా నీకు టేస్ట్ చేయాలనిపించింది, కానీ తర్వాత బాగానే ఉంది అనిపిస్తుంది. బాగానే ఉంది అనిపించి ఒక 2-3 అన్నా తినాలనిపిస్తుంది. 2-3 కన్నా ఎక్కువ ఇవ్వను కాబట్టి అవి సరిపోతాయి.
అనిపించింది. ఉప్మా అయితే ఉప్మా అయినా ఆయన అనిపించదు,
ఉప్మా అయితే అలా అనిపించదు, ఇదైతే అనిపిస్తుంది.
ఏదైనా ఉప్మా ఉప్మానే. మీరు ఇలా మమ్మల్ని మోసం చేయలేరు ఇలా చేసి.
అయినా సరే ఇంకోటి తిను, తినా
నేను కాలుతుంది,
అయినా
నీకు పెడితే పెద్దది పెడతాను.
నేను ఆగద్దు,
రా.
నేను చల్లారాక తింటా, నేను వేడిగా తినలేను.
ఉప్పు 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 ఉప్పు
కాలుతుంది.
కొనుక్కో. పోలీసు నైట్ చెకింగ్ ఎట్లా చేస్తారు? ఉప్పు అని ఏదో వస్తారు లోపలికి బయటికి గాలి, ఆ వేడి కూడా ఇలా బయటికి రావాలి.
రే బాగానే ఉంది రే. ఓకే ఓకే, ఫైనల్లీ అయితే ఇలాగుంది. ఈ రెసిపీని మీరు కూడా కంపల్సరీ టేస్ట్ చేయండి. అది ఉప్మా ఉప్మాలానే ఉన్నా కూడా ఉప్మా లాంటి ఉప్మా కాబట్టి ఇది ఉప్మా కాదు, upma balls. Okay nice. Okay compulsory ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకి బాక్స్లో పెట్టండి లేదా స్నాక్గా పెట్టండి. ఎలా ఉందో వాళ్ళని అడగండి, వాళ్ళు ఏం చెప్పారు అనేది నాకు కమెంట్లో చెప్పండి. కానీ don't forget to like, share and subscribe Nati Sravani.